తల్లి వందనం పథకం సంబంధించి మనకి Four Wheeler అనేది యాడ్ అయింటే మనకి గ్రీవెన్స్ ఏ విధంగా అప్లై చేయాలి, ఎలా అప్లై చేయాలని చెప్పేసి ఈ వీడియో ద్వారా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. అలాగే మనకి Four Wheeler అనేది మీరు గతంలో కొని ఉంటారు, ఇప్పుడు ప్రజెంట్గా అమ్మి ఉంటారు, కానీ మీకు ఇంకా లింక్ అనేది చూపిస్తుంటుంది. సో వాటిని ఎలా క్లియర్ చేసుకోవాలంటే, మీరు అమ్మినప్పుడు ఏదైతే మీ యొక్క Four Wheeler అనేది వేరే వాళ్ళకి అమ్మినప్పుడు వాళ్ళ పేరు మీద రిజిస్టర్ అనేది చేసుకోవాలండి. సో రిజిస్టర్ చేసుకుని ఉంటారని చెప్పేసి కూడా చాలామంది అయితే చెప్పారు. సో రిజిస్టర్ చేసుకున్నారు, అమ్మేశాము మేము, దాదాపు ఫైవ్ ఇయర్స్ అవుతుంది అమ్మేసి రిజిస్టర్ అయితే చేసుకున్నారు, వాళ్ళు క్లియర్ చేయడం జరిగిందని చెప్పేసి అంటున్నారు. ఎవరైతే Four Wheeler కొనింటారో ఆ Four Wheeler కొనినటువంటి వ్యక్తి హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మ్యాపింగ్ అయింటే మటుకు మిగతా రిమైనింగ్ పర్సన్స్కి మనకి ఎటువంటి పథకాలు అనేది రావు. ఇప్పుడే కాదు, ఫ్యూచర్లో ఏ గవర్నమెంట్ వచ్చినా కూడా మనకి ఈ హౌస్ హోల్డ్ డేటా పరంగా అలాగే రేషన్ కార్డు పరంగా మాత్రమే మనకి ఈ రెండు ఆధారాలతోనే మనకి, అలాగే Aadhaar card, ration card, household mapping ఈ మూడు ఆధారాల ద్వారానే మనకు పథకాలు అనేది గవర్నమెంట్ ఇవ్వడం జరుగుతుంది. సో ఇందులో మీకు ఏది మిస్టేక్ అయినా కూడా మీకు రాదనమాట. సో ఇక్కడ ముఖ్యంగా Four Wheeler అనేది మేము గత ఫైవ్ ఇయర్స్ అనేది అమ్మేశాము, అయినా కూడా మాకు ఇంకా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఎన్బిఎన్ స్టేటస్ చెక్ చేస్తే Four Wheeler మోటార్ కార్ ఉందని చెప్పేసి రావడం జరిగింది. సో మాకు తల్లి వందనం పథకం అనేది ఇనెలిజిబుల్ రావడం జరిగిందని చెప్పేసి చాలామంది అయితే నాకు పర్సనల్గా కాల్ చేయడం జరిగింది, పర్సనల్గా అడగడం జరిగింది. సో వాటిని ఎలా క్లియర్ చేసుకోవాలి, ఎలా క్లియర్ చేసుకున్న తర్వాత మీరు ఏ విధంగా గ్రీవెన్స్లో అప్లై చేయాలని చెప్పేసి వీడియో ద్వారా మీకు తెలియజేస్తాను అండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఎవరికైతే అమ్మింటారో వారి యొక్క డేటా అనేది వాళ్ళ పేరు మీద ఆటోమేటిక్గా యాడ్ అయి ఉండాలి. యాడ్ అయింటే కూడా మీకు ఇంకా అయినా కూడా చూపిస్తుంది. సో ఇలాంటి వాళ్ళు ఏం చేయాలంటే, ఎవరైతే మీరు Four Wheeler వాడి తర్వాత మీరు అమ్మింటారో వెంటనే ఆ వ్యక్తి పేరు, ఏ Four Wheeler ఏ వ్యక్తి పేరు మీద ఉందో ఆ వ్యక్తి అనేది బయోమెట్రిక్ అనేది వేయాలి. సో బయోమెట్రిక్ ఎక్కడ వేయాలి? మన సంబంధించినటువంటి మీ సేవ సెంటర్లో కానీ లేకుంటే ఆధార్ సెంటర్లో కానీ బయోమెట్రిక్ అనేది అప్డేట్ చేసుకోవాలి. అప్డేట్ చేసుకుంటే అప్పుడు మీరు కొన్నటువంటి ఈ Four Wheeler అనేది ఐదేళ్ళు వాడి నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ తర్వాత మీరు అమ్మింటారు కదా, అలాంటప్పుడు మీరు ఫైవ్ ఇయర్స్ కదా ఇంకా టెన్ ఇయర్స్ ఉన్నా కూడా మీకు మీ పేరు మీద చూపిస్తుంటుంది హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో. సో దయచేసి ఇలాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీ యొక్క ఆధార్ కార్డు అనేది మీ సేవ సెంటర్కి వెళ్ళి అక్కడ మీరు రేషన్ కార్డుకి తంబు వేస్తుంటే తీసుకోవడం లేదు అని చెప్పేసి చెప్పి బయోమెట్రిక్ టెన్ ఫింగర్స్ అనేది అప్డేట్ చేసుకోండి. వెంటనే అప్డేట్ అయిన వెంటనే మీకు ఒక కొత్త ఆధార్ కార్డు నెంబర్ అయితే రావడం, అంటే ఉన్నటువంటి ఆధార్ కొత్తగా మళ్ళీ మన ఫోటో అలాగే మన ఐరిస్ అలాగే మొత్తం మన డేటాని మారి మన యొక్క ఆధార్ కార్డు పోస్ట్ ఆఫీస్ ద్వారా కొత్తదైతే వస్తుంది. అప్పుడు మీరు ఎవరికైతే అమ్మింటారో వాళ్ళ పేరు మీద యాడ్ అయిపోతుంది, అంటే మీకు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లింకు లేకుండా వెళ్ళిపోతుంది. సో ఎందుకు చెప్తున్నానంటే మీ యొక్క ఆధార్ కార్డు అనేది ఓల్డ్ ఆధార్ కార్డు మీరు వెహికల్ తీసుకున్నప్పుడు మీ యొక్క ఆధార్ కార్డు మీద అది అట్లే ఉంటుంది, మీరేం అప్డేట్ చేసుకుని ఉంటారు. సో అప్డేట్ చేసుకోకుంటే మటుకు మీకు వేరే వాళ్ళు కొనుక్కున్నా కూడా అట్లనే చూపిస్తుంది. సో దయచేసి ఎవరైతే అమ్మి ఉంటారో, ఎవరైతే ఇనెలిజిబుల్ Four Wheeler ఉందని చెప్పేసి అనుకున్న వాళ్ళు వెంటనే రేపు ఉదయం వెళ్ళి మీ యొక్క ఆధార్ కార్డు అనేది అప్డేట్ చేసుకోండి. అప్డేట్ అయిన వెంటనే మీకు ఆ లింక్ అనేది మీ పేరు మీద ఉన్నట్టుగా చూపించదు హండ్రెడ్ పర్సెంట్ అనేది. సో మీరు Four Wheeler కావచ్చు, అలాగే అర్బన్ ప్రాపర్టీ సంబంధించి కావచ్చు, ల్యాండ్ సంబంధించి కావచ్చు, ఏదైనా కానీ మీరు ఒక వస్తువు కొన్నా ఒక వస్తువు అమ్మినా మీరు ఆధార్ అనేది అప్డేట్ చేసుకోవాలి. మినిమం ఆధార్ ఫైవ్ ఇయర్స్కి ఒకసారి అప్డేట్ చేసుకోండి. అప్డేట్ చేసుకుంటే ఫ్రెష్గా మీ యొక్క ఆధార్ డేటా మీద ఏమేమి ఉన్నాయని చెప్పేసి అప్డేట్ చేయడం జరుగుతుంది. సో మీరు అలా అప్డేట్ చేసుకొచ్చిన తర్వాత గ్రామ సచివాలయంలో ఉన్నటువంటి ఎనీ ఎంప్లాయీ దగ్గర అప్డేట్ ఈకేవైసీ అని చెప్పేసి ఉంటుంది. అప్పుడు మీ యొక్క ఆధార్ నెంబర్, మొబైల్ నెంబర్ ఇచ్చి అప్డేట్ ఈకేవైసీ చేసుకుంటే హౌస్ హోల్డ్ డేటాలో మీ పేరు మీద అనవసరంగా యాడ్ అయినట్టు కావచ్చు, అలాగే వేరే వాళ్ళు యాడ్ అయిన వాళ్ళు కావచ్చు, అలాంటివన్నీ తొలగిపోవడం జరుగుతుంది. సో ఇప్పుడు మీకు క్లియర్గా అర్థమైందని చెప్పేసి నేను అనుకుంటాను. ఇప్పుడు ఎవరైతే Four Wheeler ఉంది, మేము వేరే వాళ్ళకి అమ్మాము, సో సంబంధిత డాక్యుమెంట్ ఆర్టీఓ ఆఫీస్ నుంచి మేము వాళ్ళకి అమ్మినట్టుగా ప్రూఫ్ తీసుకొని వచ్చింటే కనుక గ్రామ సచివాలయంలో మీరు గ్రివెన్స్లో పెట్టినా కూడా మీకు ఎలిజిబిలిటీ కాదు. ఎందుకంటే మీరు గ్రివెన్స్లో పెట్టినా మీకు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉండడం వల్ల మీకు స్టేటస్ అనేది మోటార్ కార్ ఉందనే చూపిస్తుంది. సో ఇలా ఉండకుండా పోవాలంటే మీరు ఆటోమేటిక్గా మీ యొక్క ఆధార్ కార్డు అనేది అప్డేట్ చేసుకోవాలి. అప్డేట్ చేసుకుంటే వెళ్ళిపోతుంది. సో అప్డేట్ చేసుకున్నాక గ్రివెన్స్ అని పెట్టి మీరు గ్రివెన్స్ పెట్టినా కూడా మీకు ఆల్రెడీ మళ్ళీ ఇనెలిజిబుల్ అనేది రావడం జరుగుతుంది. సో అయినా కూడా మీకు ఎలా గ్రివెన్స్ పెట్టాలని చెప్పేసి చూపిస్తాను. సో ఇక్కడ నేను గ్రివెన్స్ మోడల్ మీద క్లిక్ చేసి క్రియేట్ ఏ గ్రివెన్స్ అని చెప్పేసి క్లిక్ చేస్తున్నాను అండి. క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ ఎవరికైతే Four Wheeler వచ్చిందో వాళ్ళు డేటా అనేది ఆర్టీఓ ఆఫీస్ దగ్గర వాళ్ళకి అమ్మామని చెప్పేసి డాక్యుమెంట్ తీసుకొచ్చుకున్నా కూడా ఇక్కడ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లింక్ ఉంటే మటుకు మీకు పోదండి. నేను చెప్పిన ప్రాసెస్ చేయండి, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది. వర్క్ కాకుండా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎందుకంటే ఈ సమస్య నేను గత ఫైవ్ ఇయర్స్ బ్యాక్ నేను చేయడం జరిగింది కాబట్టి మీకు చెప్తున్నాను. సో ఏదైనా నేను లైవ్లో చేసిన తర్వాతనే మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తానండి. సో ఆల్మోస్ట్ మీకు క్లియర్ అవుతుంది. నేను చెప్పిన ప్రాసెస్ అని చేయండి. మీరు అమ్మిని ఉంటే గినా ఫైవ్ ఇయర్స్ బ్యాక్ కానీ, టూ ఇయర్స్ బ్యాక్ కానీ, వన్ ఇయర్ బ్యాక్ కానీ అమ్మింటే గినా వాళ్ళ పేరు మీద యాడ్ అవుతుంది, అయినా కూడా మీ పేరు మీద చూపిస్తుంటుంది. మీరు ఆధారాన్ని అప్డేట్ చేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది. కాకపోతే నాకు కామెంట్ చేయండి, లేదా నా నెంబరు కింద డిస్క్రిప్షన్ ఇచ్చాను, ఒకసారి డైరెక్ట్ నాతో కాంటాక్ట్ అవ్వండి. ఏ విధంగా చేయాలని మీకు ఇంకా క్లియర్గా ఫోన్లో చెప్తాను. సో ఇక్కడ నేను ఒకసారి స్కీమ్ అనేది సెలెక్ట్ చేస్తున్నాను, అలాగే ఇయర్ సెలెక్ట్ చేస్తున్నాను. సో ఇక్కడ ఎగ్జాంపుల్గా ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేసి చూపిస్తాను అండి. సో ఎంటర్ చేసి మీకు చూపిస్తాను. సో ఎంటర్ చేసి ఇక్కడ గెట్ డీటెయిల్స్ మీద క్లిక్ చేస్తున్నాను అండి. సో క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ స్క్రోల్ చేసుకుంటూ వెళ్ళండి. ఇక్కడ మనకి గ్రివెన్స్ టైప్ అని చెప్పేసి ఉంటుంది. ఇక్కడ మనకి Four Wheeler ఉంది కదా, Four Wheeler క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మనకి బెనిఫిషరీ యొక్క సాటిస్ఫైడ్ అన్సాటిస్ఫైడ్ అని చెప్పేసి ఉంటుంది. ఇక్కడ మీరు ఆల్రెడీ ఎలిజిబుల్ ఎలిజిబుల్ అయ్యిండి కూడా అర్హత జాబితాలో రాకుండా అనర్హత జాబితాలో వచ్చారు కాబట్టి నో అని క్లిక్ చేసి ఇక్కడ మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి ఇక్కడ బెనిఫిషరీ యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి ఇక్కడ మనకి క్యాస్ట్ సర్టిఫికేట్ నెంబర్ అంటే ఎవరైతే తల్లి వందనం సంబంధించి తల్లులు ఉన్నారో వారి యొక్క క్యాస్ట్ క్యాస్ట్ సిజిసి నెంబర్ అనేది అంటే క్యాస్ట్ సర్టిఫికేట్ నెంబర్ అనేది ఎంటర్ చేయాలి. సో ఏ క్యాస్ట్ అని చెప్పేసి ఏ కేటగిరీ అని చెప్పేసి ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో క్యాస్ట్ నెంబర్ అనేది ఎంటర్ చేసి ఇక్కడ మీ యొక్క వెహికల్ నెంబర్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. సో ఖచ్చితంగా మీకు ఉన్నటువంటి వెహికల్ ఏదైతే ఉందో ఆ నెంబర్ అనేది ఇవ్వాలి. ఇచ్చి ఇక్కడ రిమార్క్లో ఎలిజిబుల్ అని చెప్పేసి సబ్మిట్ గ్రీవెన్స్ అని చెప్పేసి క్లిక్ చేసిన వెంటనే మనకి గ్రీవెన్స్ ఐడి అయితే వస్తుంది. ఆ గ్రీవెన్స్ ఐడి నెంబర్ ద్వారా స్టేటస్ కూడా చెక్ చేసుకోవచ్చు. ఎలా చెక్ చేసుకోవాలని చెప్పేసి కూడా వీడియో చేయడం జరిగింది. సో అది కూడా గ్రామ సచివాలయంలో ఎన్బిఎం పోర్టల్లో మాత్రం చెక్ చేసుకోవడానికి ఉంటుంది. మనకి టూ డేస్ ఓపెన్లో ఉంటుంది. ఒక త్రీ డేస్ తర్వాత మనకి టోటల్గా ఈ స్టేటస్ అనేది సెవెన్ డేస్ ఉంటుందండి. సెవెన్ డేస్ లోపల క్లోజ్ అవుతుంది. అంటే మన యొక్క స్టేటస్ అనేది క్లోజ్ అవుతుంది అంటే ఆటోమేటిక్గా మీరు ఎలిజిబుల్ అయినట్టుగా చూపించడం జరుగుతుంది. సో మీకు అక్కడ పెండింగ్ అని చెప్పేసి అట్లే ఉన్న ఉంటే గిన, లేదంటే రిజెక్ట్ అని చెప్పేసి వచ్చినా మీరు ఇన్ఎలిజిబుల్ అని చెప్పేసి అర్థమైతే చేసుకోవాల్సి ఉంటుంది. మీకు ఓపెన్ అయ్యి అలాగే క్లోజ్ అయితే గిన మీ యొక్క స్టేటస్ అనేది కంప్లీట్గా వర్క్ అయినట్టుగా మీరు భావించాలి, మీరు ఎలిజిబుల్ అని చెప్పేసి భావించుకోవచ్చు. సో ఈ విధంగా ఎవరైతే Four Wheeler ఉందో నేను చెప్పిన ప్రాసెస్ చేయండి. మీకు హండ్రెడ్ పర్సెంట్ వర్క్ కాకుంటే మళ్ళీ నాతో కాంటాక్ట్ అవ్వండి. మీకు ఇంకా మరి మోర్ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే ఎవరైతే Four Wheeler కొని తర్వాత టూ ఇయర్స్ తర్వాత త్రీ ఇయర్స్ తర్వాత వేరే వాళ్ళకి అమ్మినప్పుడు అక్కడ మీకు అమ్మినా కూడా వాళ్ళ పేరు మీద ఎక్కినా కూడా మీకు ఇంకా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో చూపిస్తుంది లింకు. మీరు ఈ లింకు చూపించకుండా ఉండాలంటే మీ యొక్క ఆధార్ అనేది అప్డేట్ చేసుకోవాలి. అంటే అప్డేట్ అంటే మీ సేవ సెంటర్లో కానీ ఆధార్ సెంటర్లో కానీ అప్డేట్ చేసుకుంటే మీకు క్లియర్ అవుతుంది. లేకుంటే క్లియర్ కాదు. ఎన్ని సంవత్సరాలు ఉన్నా క్లియర్ కాదు. ఏ గవర్నమెంట్ వచ్చినా Aadhaar card, ration card, household mapping ఈ మూడు ద్వారానే పథకాలు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ విషయాన్ని మర్చిపోకండి. నేను చాలా వీడియోలో లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఇదే ప్రాసెస్ చెప్తున్నాను, చాలామంది వినడం లేదు. సో ఈ విధంగా అయితే మీరు చేసుకోండి, మీకు హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది. సో ఇదండి Four Wheeler సంబంధించి గ్రీవెన్స్లు ఏ విధంగా అప్లై చేయాలి, అలాగే మీరు వేరే వాళ్ళకి అమ్మినప్పుడు మీ దగ్గర లేనప్పుడు ఏ విధంగా దాన్ని క్లియర్ చేసుకోవాలని చెప్పేసి పూర్తిగా ఇన్ఫర్మేషన్ అర్థమైందని చెప్పేసి భావిస్తున్నాను. సో మీకు అర్థమవుతుంది అనుకుంటే నిజంగా మీకు నచ్చింటే వీడియో ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. సో వీడియో చూస్తున్నారు ఎవరు లైక్ చేయడం లేదు, అలాగే సపోర్ట్ చేయండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఎవరికైతే Four Wheeler ఉందో ఇనెలిజిబుల్ అని చెప్పి వచ్చారో వాళ్ళందరికైతే షేర్ చేయండి. ఎందుకంటే మనకి ఇరవై తేదీ వరకు మాత్రమే ఉంది. మీకు వీడియోలు వన్ బై వన్ చేయడానికి చాలా ప్రయత్నం చేస్తున్నాను, టైం సేవ్ కావడం లేదు, అందుకనే కొద్దిగా లేట్ అవుతుంది. సో నెక్స్ట్ వీడియోలో అర్బన్ ప్రాపర్టీ గురించి అలాగే ఇన్కమ్ ట్యాక్స్ గురించి అనేది వీడియో చేస్తాను. త్వరగా మీకు మీ ముందుకు అప్డేట్ చేస్తాను. సో ఇదండి Four Wheeler సంబంధించి అప్డేట్. మరొకసారి మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you so much. జై హింద్.